నమస్కారం అండి, అస్సలాము అలైకుం. ఈరోజు ఒక ప్రముఖ పత్రికలో చూసాం మనం, పక్క రాష్ట్రంలో ఎక్కడో ఒక మూలన ఉండే పార్టీ, ఆ పార్టీ తన అభిప్రాయం చెప్తూ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమికి ముస్లిం మైనార్టీలు దూరం అవుతున్నారనేది దాని యొక్క సారాంశం. దాన్ని రాష్ట్ర పౌరుడిగా అలాగే ఒక ముస్లిం వ్యక్తిగా తెలుగుదేశం కార్యకర్తగా నేను పూర్తిగా ఖండిస్తున్నా. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కానీ ముస్లింల ఎడల ఎనలేని ప్రేమ చూపెట్టిన పార్టీ నాయకులు ఎవరు ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ, అప్పట్లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. ముస్లింలకి అండా తెలుగుదేశం జెండా. ముస్లింలకి అనేక విధాలుగా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఈ మూడు అంశాలే దేనికని వస్తాయి ఒక మనిషికి, ఒక సమాజానికి. సామాజికంగా అంటే సమాజంలో ఈ మతానికి సంబంధించి లేకపోతే ఈ కులానికి సంబంధించి సామాజికంగా ఎటువంటి అవసరాలు ఉన్నాయి, వీళ్ళని ఎలా ఆదుకోవాలనేది పార్టీలు ఆలోచించినప్పుడు ముస్లింలకి అనేక విధంగా సామాజికంగా సంక్షేమ పథకాలు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి కాడి నుంచి నేటి వరకు అందిస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి మోసగాడు, జగన్మోహన్ రెడ్డి ముస్లిమ్స్కి ఊచకోత కోశాడు, జగన్మోహన్ రెడ్డి ముస్లింని అనగదొక్కాడు, జగన్మోహన్ రెడ్డి ముస్లింల యొక్క జీవనాన్ని సర్వనాశనం చేశాడు. దీనికి కేవలం ఆరోపణలు చేయట్లా, నేను సాక్ష్యాధారాలు చూసుకున్నాం. ఎప్పుడో 25 ఏళ్ళు, 30 ఏళ్ళు, 20 ఏళ్ళ క్రితం వద్దు, గడిచిన 5 ఏళ్లలో మాకు ఈ రంజాన్ నెల మొదలైంది, రంజాన్ తోఫా లేదు, అలాగే ముస్లింలు ప్రార్థన చేసుకునే మసీదులకి సున్నాలకి డబ్బులు ఇచ్చేవాళ్ళం, మరమ్మతులకి డబ్బులు ఇచ్చేవాళ్ళం, మౌజన్ ఇమాములకి డబ్బులు ఇచ్చేవాళ్ళం, ముస్లింల పెళ్ళికి డబ్బులు ఇచ్చేవాళ్ళం. అలాగే ముస్లిం సంక్షేమానికి మైనార్టీ కార్పొరేషన్ని దిగ్విజయంగా నడిపాం. అలాగే రాజకీయాల్లో కూడా అనేక అవకాశాలు తెలుగుదేశం పార్టీ ఇచ్చి కేవలం జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు వచ్చిన వ్యక్తులకి, నాయకులకి అవకాశం ఇచ్చింది. అది సామాజికంగా. ఆర్థికంగా అంటారా, ముస్లింలకి ఏ విధంగా బతకాలంటే ఒక వ్యాపారమో, ఒక ఉద్యోగమో, ఒక వ్యవస్థ ఏర్పాటు చేయాలి. కానీ ముస్లింలకు ముఖ్యంగా దేశవ్యాప్తంగా చూస్తే ముస్లింలు మోటార్ ఫీల్డ్ని, ఆటోమొబైల్ని నమ్ముకుంటారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు విభజించిన ఆంధ్రప్రదేశ్లో కానీ రాష్ట్రంలో ఏ ఊర్లో వెళ్ళి చూసినా ఆటో నగర్లు స్థాపించింది తెలుగుదేశం పార్టీ. అప్పట్లో ఎన్టీ రామారావు గారు స్వర్గీయ, తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు దాని యొక్క మౌలిక అవసరాలు కూడా సమకూర్చి ఇవాళ ముస్లింలకి ఒక ఆటోనగర్ పరంగానే కాదు, ఒక మోటార్ ఫీల్డ్ పరంగానే కాదు, చేతి వృత్తి పనుల పరంగా, స్కిల్ డెవలప్మెంట్గా పాలిటెక్నిక్ కాలేజీలు కానీ, ఐటీఐ కాలేజీలు కానీ, సోదరులారా కావాలంటే మీరు వెళ్ళి చూసుకోండి. 10th చదివిన తర్వాత ఎంతో ముస్లిం పిల్లలు ఇంజనీర్లు, డాక్టర్లకి వెళ్ళరు. పాలిటెక్నిక్ కాలేజీ, ఐటీఐ కాలేజీలకి వెళ్ళి మంచి ఎలక్ట్రీషియన్లుగా, మంచి ప్లంబర్లుగా, అలాగే మంచి వడ్రంగి పనిలో, అలాగే రకరకాల మోటార్ ఫీల్డ్ పనిలో, మెకానిక్ పనిలో నేర్చుకొని విదేశాల్లో, అరబ్ కంట్రీస్లో, సింగపూర్లో, జపాన్లో, శ్రీలంకలో కేవలం పాలిటెక్నిక్ చదువుకొని ముస్లిం సోదరులు వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తున్నారంటే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క దూరదృష్టి. ఆ రకంగా ఆర్థికంగా బలోపరిస్తే రాజకీయంగా తెలుగుదేశం ప్రభుత్వం పెట్టకముందు 1982 ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ముస్లింలు కేవలం ఓటర్లుగా చూసుకుంటే, తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం నాయకులు, పెద్దలు ముస్లింలకి సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, అపర కుబేరుడు బషీరుద్దీన్ బాబు ఖాన్, మీరందరూ హైదరాబాద్ వెళ్తూ ఉంటారు, సికింద్రాబాద్ వెళ్తూ ఉంటారు. ఇప్పుడు చూస్తున్నారేమో పెద్ద పెద్ద హై